Hallelujah, hallelujah.
15వ తారీఖు దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ఇంత గొప్ప అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు కనుక ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోతామండి. అందరు కూడా దేవుడు రాత్రంతా కాపాడి చక్కటి నిద్రను అనుగ్రహించి మరొక రోజు ఉదయాన్నే లేచి ఎక్కువజామునే లేచి ఆయనతో గడపడానికి, ఆయనతో మాట్లాడడానికి దేవుడిచ్చిన ఈ గొప్ప సదవకాశాన్ని అందరం కూడా సద్వినియోగం చేసుకుందాము. తల్ల వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇంతవరకు మమ్మల్ని కాపాడి తండ్రి, ఇదిగో నాయన మరొక రోజు ఉదయాన్నే నాయన చూడుటకు మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనములు తండ్రి. దేవ, రాత్రంతా మమ్మల్ని కాపాడారు తండ్రి. ఇది ఉదయకాల సమయంలో కూడా తండ్రి మీ చెంతకు వచ్చాను తండ్రి. దేవా దేవా నీ యొద్దకు వచ్చి ఉన్నాము తండ్రి. ఈ యొక్క ఉదయకాల సమయం నుంచి మన సాయంకాలం వరకు కూడా తండ్రి మీ కాపుదల తండ్రి మా అందరి మీద ఉంచండి తండ్రి. దేవా, ముఖ్యంగా విదేశాల్లో ఉన్న వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూప్లో ఉన్న వారి కొరకు, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న వారి కొరకు, ఏకోజాముని దేవవాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న వారి కొరకు, అలాగే ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశించడమే కాకుండా వాక్యానుసారంగా బ్రతుకుతున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని అందరికీ ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చే శక్తినిచ్చి మీరు ముందుకి నడిపించమని వాక్యం ధ్యానిస్తుండగా మీరు మాతో మాట్లాడి మనం బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనము అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలండి. దేవాది దేవుని మహాకృపను బట్టి దేవుడు మరొక ఉదయాన్ని మనకు అనుగ్రహించాడు కనుక ఆయన మనకి అనేకమైన మేలు చేస్తున్నాడు. ఆయన మనకి అనేకమైన మేలు చేస్తున్నాడు కనుక మరి ఆయనకు మనం కృతజ్ఞత కలిగి ఉన్నవారుగా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా మనం ఉన్నామా? చూడండి, ఆల్రెడీ మనం కీర్తన గ్రంథం 18వ అధ్యాయము వివరించుకుంటున్నాము. ఆ యొక్క దావీదు ఏమని రాసి ఉన్నాడో, దావీదు ఏమని పాడాడో, దావీదు పరిస్థితులు ఎలా ఉన్నాడో అనే మాట మనం ధ్యానిస్తూ ఉండగా ఎన్నో గొప్ప ధైర్యం ఇచ్చే మాట, మనల్ని సోలిపోతున్న మనల్ని, బలహీనమైపోయిన మనల్ని బలపరచడానికి దేవుడు ఈ యొక్క కీర్తన ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ప్రేమ దేవుడు ఎన్ని మాటలు, ఎన్ని అద్భుతాలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అని మనం పరిశీలన చేయగలిగితే ప్రేమ దేవుని వల్ల ఒక గొప్ప సందర్భం, ఒక గొప్ప మాట దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి ఆ మాట అనంటే, ఇదిగో నువ్వు నా యొద్దకు వస్తున్నావు, నేను నిన్ను విడవను, ఎడబాయను. ఇదిగో నేను చెప్పిన ప్రకారం నువ్వు బ్రతుకుతున్నావు, నీకు ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా వాటిని తప్పించే వాడు నీకున్నాడని మర్చిపోవద్దు. నువ్వు బెంగ పెట్టుకోవద్దు, నువ్వు కుమిలిపోవద్దు, నువ్వు బాధపడద్దు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడే మాట ఏంటంటే, నువ్వు బాధపడొద్దు, నువ్వు అధైర్యపడొద్దు, నువ్వు ధైర్యంగా ఉండు. ఎందుకనంటే నీకు నేను తోడై ఉన్నాను. దావీదు గారు కూడా అదే అంటున్నాడు, దేవుడు నాకు తోడై ఉన్నాడు. నాకున్న కష్టంలో, నాకున్న బాధలో, నాకున్న సమస్యల్లో నన్ను విడవలేదు, నన్ను ఎడబాయలేదు, నన్ను ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ వస్తున్నాడు. ఈ కీర్తన గ్రంథంలో సారాంశం అదే ప్రేమ దేవుని వలన చదువుదాం ఒకసారి. కీర్తన గ్రంథం 18వ అధ్యాయము మీరు మొదటి చదువుకోండి. నేను 3వ వచనం నుంచి చదువుతున్నా. 3వ వచనం నుంచి. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించెను. దేవుడు రక్షించాడట. ఎందుకు రక్షించాడు అని ఆలోచిస్తే కానీ వాడు నేను మొరపెట్టాను, ప్రార్థించా. తర్వాత మాట, మరణ పాశము నన్ను చుట్టుకును, భక్తిహీనులు వరద పరుల వలె నా మీదకి పడి బెదిరింపగను, పాతాళపు పాషాణము నన్ను అరికట్టుగను, మరణ పురులు నన్ను ఆవరింపగను. నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. దేవునికి మహిమ కలుగును గాక. ఏం చేస్తున్నాడయ్యా ఈ శ్రమలో? ఏం చేస్తున్నాడయ్యా ఈ బాధలో? ఏం చేస్తున్నాడయ్యా ఈ కష్టంలో? ఏం చేస్తున్నాడయ్యా ఈ మరణ పాశములే పట్టుకుని ఉన్నాయట. ఏం చేస్తున్నాయంటే కూల్గా ఉన్నాడు, మోకరించాడు, దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మీకు కష్టాలు వస్తున్నప్పుడు, బాధలు వస్తున్నప్పుడు, సమస్యలు వస్తున్నప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు కూలుగా ఉండగలుగుతున్నారా? ఎందుకంటే ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని విపత్తులు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, నువ్వు లేదా నేను మనందరం కూడా కూల్గా ఉండాలి. ఎందుకు చెప్పంటారా? ఎందుకు చెప్పంటారా? మనం నమ్ముకున్న దేవుడు సమాధానపరిచే దేవుడు. మరొక విషయం, మనం నమ్ముకున్న దేవుడు నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, సమస్యలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు ఆయనకు మొరపెడితే ఆయన నీకు ఉత్తరము ఇస్తాడు. ఇరుకు నుండి నువ్వు మొరపెడితే ఆయన నిన్ను విశాల స్థలముకు తీసుకువెళ్తాడు. ఎన్నో ఎన్నో అద్భుతాలు దేవుడు మన జీవితంలో చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఆ అద్భుతాలు పొందడానికి మన సిద్ధమా? మీరు సిద్ధమా? నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ దావీదు మహారాజు అంటున్నాడు, ఇదిగో నేను మొరపెట్టాను శ్రమలో ఉండి. ఆరో వచనం, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధి చేరి ఆయన చెవులో జొచ్చెను. అంటే ఆయన దగ్గరికి వెళ్ళిపోయిందంటే ఆయన విన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన వినే ప్రార్థన మనం చేయాలి. ఆ పై వచనం అన్నాడు కదా, ఆయన నా కోట, ఆయన నా సైన్యము, ఆయన నా దుర్గము, నేను ఆశ్రయించిన నా దేవుడు. అంటే పూర్తి నమ్మకంతో, పూర్తి విశ్వాసముతో దావీదు ఉన్నాడు. మీరు ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నువ్వు పూర్తి విశ్వాసంతో, పూర్తి నమ్మకంతో నువ్వు దేవుని మీద ఆధారపడితే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్ళిపోతాడు. ప్రేమ దేవుని వల్ల నీ కుటుంబంలో జరిగే ఆ యొక్క ఇబ్బందులు, నీ కుటుంబంలో వచ్చే సమస్యలు, నీ కుటుంబంలో వచ్చే బాధలు నేను ఏమి చేయలేవు, నేనేమీ చేయలేవు. దేవుడి మీద ఆధారపడితే ప్రేమ దేవుడు వల్ల, నువ్వు దేవుని మీద ఆధారపడితే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నిజమండి, ఇక్కడ దావీదు మహారాజు ప్రార్థన చేస్తున్న ప్రార్థన ఎలా ఉందనంటే, అనేక మంది నన్ను చుట్టుకున్నారు, అనేక మంది నన్ను చంపాలని చూస్తున్నారు, ఇక మరణానికి దగ్గరగా ఉన్నాను, ఎవరొచ్చి నా మీద పడినా నా పని అయిపోద్ది, కానీ నేను భయపడను. వాడు చూపిస్తాడు ఇక్కడే పక్కనే, ఇక్కడ పక్కనే కీర్తన గ్రంథము 3వ అధ్యాయము, కీర్తన గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనం, 4వ వచనం. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు అబ్బా, ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చెను. అబ్బా, యెహోవా నాకు ఆధారము, కావున నేను పడుకుని నిద్రపోయి మేల్కొందును. 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చినప్పటికీ, నేను మోహరించినప్పటికీ నేను భయపడను. దేవునికి మహిమ కలుగును గాక.
10,000 మంది దండెత్తి నా మీద వచ్చి మోహరించినా భయపడను. కారణము యెహోవా నాకు ఆధారం. నేను ఎలుగెత్తి యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిస్తాడు. దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు, నాకు జవాబిస్తాడు. నమ్మకం, విశ్వాసం. ప్రియ సహోదరి సహోదరు, ఈరోజు ఒక్కసారి మీరు ఆలోచించండి. అటువంటి విశ్వాసం మీకుందా? అటువంటి నమ్మకం మీకుందా? అయితే భయపడద్దు. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, నేను మీకు తోడై ఉన్నాను, నేను మిమ్మల్ని విడవను, ఎడబాయను. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు పదే పదే మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు కూడా మాట్లాడుతున్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, నువ్వెవరిని ఆధారంగా చేసుకున్నావు? నీకు మనుషుల ఆధారమా, దేవుడి ఆధారమా? నువ్వెవరిని బాగా ప్రేమిస్తున్నావు చెప్పండి? నువ్వెవరి మీద బాగా ఇష్టంగా ఉన్నావు? నీ సమయం, దేవుడిచ్చిన సమయాన్ని ఎవరికి ఇస్తున్నావు? అంటే ఇక్కడ దావీదు గారిని కాపాడినట్టుగా మనల్ని కాపాడాలంటే దావీదు గారు బ్రతుకున్నట్టుగా మనం బ్రతకాలి. ఆ బ్రతుకు ఆయన దివారాత్రుల వాక్యం ధ్యానించాడు, ధర్మశాస్త్రాన్ని ధ్యానించేవాడు. మరి మనం ధ్యానిస్తున్నామా? ఆయన ఎన్ని బాధలు వచ్చినా కూడా ఎప్పుడు కూడా దేవుణ్ణి దూషించలేదు, దేవుణ్ణే మహిమపరిచాడు. మరి మనం ఈరోజు నీతో చెప్తున్న మాట, దేవుడు బిడ్డ భయపడకు, నీకెన్నో కష్టాలున్నాయి, భర్త ద్వారా కష్టాలున్నాయి, భార్య ద్వారా కష్టాలున్నాయి, ఇతరుల ద్వారా కష్టాలున్నాయి, సమస్యలు ఉన్నాయి, ఎన్నున్నా నువ్వు భయపడకు, నువ్వు భయపడకు. దావీదు అంటున్నాడు, నీ భయపడను, 10,000 దండెత్తి మోహరించినను నీ భయపడను. ఎందుకు? దేవుడు నాకు ఆధారం. ఎందుకు? నేను మొరపెడితే ఆ ఉన్నత పర్వతం మీద నుంచి ఆయన ఉత్తరం ఇస్తాడు, నా మొర దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి ప్రేమ దేవుడు వాళ్ళరా, దేవుడు నీ మొర, నా మొర, మనందరి మొర ఆలకించాలి అని అంటే ఆయన ఇష్టడుగా బ్రతకాలి, ఆయన ఆధారంగా చేసుకోవాలి. అప్పుడు ఆయన నీకు తోడై ఉంటాడు, నేను ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. ప్రేమ దేవుడు వాళ్ళ ప్రియ సహోదరి సహోదరులారా, మర్చిపోకండి, దేవుణ్ణి ఆధారం చేసుకోండి. మీ కుటుంబాల్లో ఇదిగో మళ్ళీ ఇప్పుడు ఉదయకాలం లేచారు, మళ్ళీ మీరు పనులకు వెళ్తూ ఉంటారు, మీ పనుల్లో మీకు తోడై ఉన్నారన్నా, మీకు దేవుడు ఉన్నతమైన జ్ఞానం ఇచ్చి నడిపించాలన్నా మీరు ఉదయం లేవగానే తండ్రికి చెప్పుకోండి, ఆయనతో మాట్లాడండి, ప్రార్థన చేయండి. తండ్రి, రాత్రంతా కాపాడావు తండ్రి, మరి ఉదయాన్ని అనుగ్రహించు, మళ్ళీ ఈరోజు చూడడానికి నాకు అవకాశం ఇచ్చావు, అవకాశం ఇచ్చావు తండ్రి, కానీ ఎక్కడ నీకు వ్యతిరేకమైన చూపులు కానీ, నీకు వ్యతిరేకమైన మాటలు కానీ, నిన్ను కించపరిచే ఆలోచన కానీ నాలో లేకుండా, నీ నడిచినా, నీ మాట్లాడినా, నేను ఆలోచించినా నీ నామానికి మహిమను తెచ్చేవాడిగా నేను ఉండాలి తండ్రి. అట్టుగా నన్ను ఈరోజు వాడుకో తండ్రి అని ప్రార్థన చేయండి. నేను ఎక్కడికి వెళ్ళినా తండ్రి, ఎక్కడ ఏం మాట్లాడాలో జ్ఞానం తండ్రి, ఎవరితో ఎలా ఉండాలో ఆలోచన తండ్రి. ఎక్కడికి వెళ్ళినా నేను ఒక క్రీస్తు బిడ్డగా, క్రీస్తు నమ్ముకున్నవాడిగా అనేక మందికి తెలియాలి తండ్రి. అలా తెలిసే విధంగా నా బ్రతుకుండాలి తండ్రి అని నీ బ్రతుకును నీ ఈ రోజు ప్రారంభించండి. దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నీకు జ్ఞానం ఇస్తాడు, నడిపిస్తాడు. నీ ద్వారా ఆయన మహిమ తెచ్చుకుంటాడు. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పేసుకోండి. ఆయనకి ప్రార్థించండి, ఆయనని మహిమపరచండి, ఆయనని అనేకులకు పరిచయం చేయండి. కష్టాలు ఉన్న వారితో మాట్లాడండి, బాధలు ఉన్న వారు అట్టి సాధన వాడబడే కుమారుడు కుమార్తెగా మీరు, నేను, మనందరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడు ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన మాటలు మన హృదయాలు ఫలించి అభివృద్ధి పొంది అనేకులకు చెప్పగలిగే వారిగా మనందరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగో నాయన, ఈ ఉదయకాలంలో మన లేచి.